మన ప్రార్థన ఎలా ఉంటుంది అని మనం ఆలోచించినట్లయితే కనుక, మొదటగా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేసిన తరువాత మనకి బాగా స్నేహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో ఒకవేళ ఎవరికైనా కానీ ఆపద వస్తేనో, ఆర్థికంగా సమస్య వస్తేనో వాళ్ళ గురించి మనం ప్రార్థన చేస్తాం. కానీ యేసుప్రభు వారు చేస్తున్న ప్రార్థన మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియులారా, ఎవరి గురించి మాట్లాడుతున్నారయ్యా అంటే యేసుక్రీస్తు వారు అని పలకటానికి అర్హత కూడా లేనటువంటి పాపులందరూ కలిసి ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి మీద కొరడా దెబ్బలు కొట్టి, ముళ్ళ కిరీటం పెట్టి, ప్రియులారా చేతికి మేకులు కొట్టి, కాళ్ళకు మేకులు కొట్టి, తల మీద ముళ్ళ కిరీటం పెట్టి, ముళ్ళ కిరీటం మీద రెల్లుతో కొట్టి, ఇంత చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారయ్యా అంటే, ఏమని అంటున్నారు చూసారా? తండ్రి వీరేమి చేయుచున్నారో తెలియదు, తెలియక చేస్తున్నారయ్యా, దయచేసి వీళ్ళని క్షమించండి.